అందరికీ నమస్కారం. daivabalam radhakrishna చానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆరవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు బుధ గ్రహముల యొక్క స్థితిగతుల వలన ఎక్కువగా అశుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరియు ఏ పని చేసినా గానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకత కలిగి ఎక్కువగా చిక్కులు, చికాకులు, మనస్తాపం ఇత్యాది ఫలితాలు మీకు కలగగలవు. విపరీతంగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. మీ తోటి ఉద్యోగస్తుల చేత శత్రుత్వం కలిగే గ్రహస్థితి కలదు. దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. ఇటువంటి చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నందున దోష పరిహారానికి మీరు చేయవలసినటువంటి పని కుజగ్రహానికి అర్చన చేయించి ఓం సర్వమంగళాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదుల యందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటుంది. శుభ ప్రయాణం చేయుట, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, మిత్రుల కలయిక, ఫైనాన్స్ లావాదేవీల యందు మంచి ఫలితాలు కలగగలవు. మంచి శుభవార్తలు మీరు ఈ రోజు వింటారు. ఇత్యాది ఫలితాలు కలగగలవు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో అనుకూలత కలిగి ఈ రోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధ గ్రహం యొక్క గ్రహ దోష వలన గొడవలు కలిగి సుఖం లేకుండా ఉంటారు. ప్రతిరోజు మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. వేరే ఉద్యోగంలో మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగంలో మార్పు కలుగుతుంది. అందరూ మీ మీద దృష్టి కలిగి ఉంటారు. దాని వలన శరీరం నీరసంగా ఉంటుంది. మరి కాబట్టి వృత్తి వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈ రోజు ఉదయం శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి పెరుగుతో కూడిన నైవేద్యం సమర్పించి బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి మీరు చేసేటువంటి ఒక పనిలో గాని, వ్యవహారంలో గాని, వ్యాపారంలో గాని ఆటంకాలు అన్ని తొలగిపోయి ఎక్కువగా ధనలాభం కలిగి ఆనందంగా ఉండగలరు. మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలు నిదానంగా కాగలవు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. పిల్లల ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఈ రోజు ఉండాలి. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలగగలదు. గృహంలో శుభకార్యాలు చేసే ఆలోచన మీరు కలిగి ఉంటారు. ఇటువంటి శుభ ఫలితాలు చంద్రగ్రహ స్థితి వలన కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు సింహరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి అతి ప్రయత్నంగా ధనం అనేది లభిస్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు మీరు బయటికి ఎక్కడ వెళ్లకుండా ఉంటే మంచిది. ఉద్యోగం చేస్తున్న వారైతే చక్కగా ఆఫీసుకు వెళ్ళి మీ పని మీరు చేసుకొని రావాలి. ఎవరి జోలికి వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున ఈ యొక్క దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈ రోజు ఆంజనేయ స్వామికి ఆకు పూజ జరిపించి సింధూరం ఆంజనేయ స్వామికి ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల సమర్పించి ఆ సింధూరాన్ని మీరు ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈ రోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గ్రహానుకూలత లేనందున అనుకూలమైనటువంటి ఫలితాలు కలగకుండా ఉంటాయి. నీచ జనుల సహవాసం, అధికంగా భయం, ఎక్కువగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఆలోచన, విచారం చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. మరి ఇటువంటి గ్రహస్థితి మీకు ఈ రోజు కలిగి ఉన్నందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల బుధ గ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు మరియు స్వయంపాక దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు.
ఈ రోజు వీరికి శుక్ర మరియు చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి వలన అత్యంత శుభ ఫలితాలు కలగగలవు. మీరు ఇష్టమైనటువంటి వస్తువులు మీకు కొనుగోలు చేయగలరు. గృహ సంబంధమైనటువంటి బంగారం గాని, వెండి గాని, స్టీలు పాత్రలు గాని లేదా వస్త్రాలు గాని ఇటువంటి వస్తువులు మీరు కొనుగోలు చేయగలరు. అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది మీకు ఈ రోజు ఏదో విధంగా లభిస్తుంది. మిత్రుల కలయిక, పెద్దవారితోటి కలయిక ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అమితంగా ఈ రోజు ఉంటాయి. కాబట్టి ఈ రోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గృహం గాని స్థలం గాని కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. మరియు ధన రాబడి కలిగేటువంటి వ్యాపారం చేసే ఆలోచనలో మీరు ఉంటారు. వివాహ సంబంధం కుదరగలదు. మీరు చేస్తున్నటువంటి పనులు ఏ ఆటంకాలు లేకుండా పనులు సక్రమంగా ఈ రోజు జరుగుతాయి. అందరూ కూడా మిమ్ములను ఉదాహరణగా తీసుకునేటువంటి యొక్క గ్రహచార స్థితి ఈ రోజు మీకు కలదు. మరి కావున కుజగ్రహ స్థితి వలన ఈ రోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. మరియు కొద్దిగా గ్రహచారం అనేది తక్కువగా ఉన్నందున ఈ రోజు మధ్యాహ్నం వరకు విచారంగా ఉంటారు. మధ్యాహ్నం నుంచి మంచి గ్రహచార స్థితి మీకు కలగగలదు. అనేక రకమైనటువంటి మార్పులు మీకు కనిపిస్తాయి. ధన సంపద వృద్ధి అవుతుంది. వ్యవహారంలో అనుకూలత కలుగుతుంది. మీరు శుభమైనటువంటి ఆలోచన మీరు చేస్తారు. ఎక్కడైనా ప్రయాణం చేసి వచ్చేటువంటి గ్రహస్థితి ఈ రోజు మీకు కలదు. మరి కాబట్టి శుభగ్రహం యొక్క స్థితి వలన ఈ రోజు ఇటువంటి యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈ రోజు మకర రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని యొక్క గ్రహస్థితి, బుధుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మీరు చేసేటువంటి పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. ధన ప్రాప్తి కలగగలదు. దైవ కార్యములు చేయడం, ఆనందంతో ఉండడం, విచారం లేకుండా ఉండడం, మీరు చేస్తున్నటువంటి పనిలో సంతోషం కలిగి ఆ పని ఆనందంగా చేయడం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి దాంపత్య సుఖం కలిగి ఈ రోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు కుంభరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని, బుధ మరియు రాహుగ్రహముల యొక్క కలయిక వలన వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, దృష్టి దోష నివారణ కలిగి మీరు చేస్తున్నటువంటి వ్యాపారమే గాని వ్యాపారములో గాని మంచి లాభాలు కలిగి మంచి స్థితిలో ఈ రోజు మీరు ఉంటారు. బంధువుల యొక్క కలయిక వలన మిత్రలాభం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఈ రోజు ఈ కుటుంబం వారందరూ కూడా, ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి జీవనం సాధించగలరు. శుభం భూయాత్. ఈ రోజు మీన రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురు చంద్ర యోగం వలన అధికమైనటువంటి ధన సంపద మీ సొంతమవుతుంది. సుఖమైనటువంటి భోజనం, మిత్రులతో కలిసి ఉండుట, ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. స్థలము, గృహము కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయుట, గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా మీకు కలిగి అధికమైనటువంటి ఆనందంతో ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.